2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి సార్.
రెండు ఫెయిల్ అయినాయి సార్. 9 ఏళ్ళు అయింది సార్ నాకు. నేను హిందూపూర్ పోతా అంటే ఇప్పుడు ఇక్కడ పెట్టినప్పటి నుంచి ఇక్కడ వస్తాండా సార్. ఇప్పుడు బాగుంది సార్ నాకు. ట్రీట్మెంట్ కూడా బాగా ఇస్తాండారు సార్. రెండు ఫెయిల్ అయినాయి సార్.
2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి సార్. ఇక్కడ డయాలసిస్ చేయించుకుంటున్నారు సార్ ధర్మవరం వచ్చి. ఆయాసం వచ్చేది ఇబ్బంది అవుతుంది సార్. వారం కంటే ఎక్కువ మంచి తట్టుకోలేడు సార్. మంచి అంతా బాడీ పెయిన్ వచ్చేస్తుంది, నడవలేకపోవడము, ఆయాసము అట్లా అదంతా వస్తుంది సార్.
మాది పేదరిడి సార్. మాకు 10 సంవత్సరాలు అయింది కిడ్నీలు ఫెయిల్ అయ్యి ఒకటి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాము. అప్పటి నుంచి కిడ్నీలు బాధతో బాధపడుతున్నాము. లేదు సార్, మాకు అక్కడెక్కడ పోయితే యాక్సిడెంట్ అయిందని ఒకటి ఫెయిల్ అయిపోయిందని తీసేసారు సార్. మళ్ళీ 2 సంవత్సరాలంతా ఒక కిడ్నీతోనే మామూలు స్టేట్మెంట్ లేకుండా మాత్రలతో ఉంటుంది సార్. ఇంక మళ్ళీ లాస్ట్ కాదని చెప్పి డయాలసిస్ చేయించుకోవాలని చెప్తే డయాలసిస్ చేయించుకుంటే సార్ అక్కడ. అప్పటి నుంచి ఒక కిడ్నీతోనే అట్లే ఈ స్టేట్మెంట్ తీసుకొని ఒక కిడ్నీతోనే అట్లే చేసుకుంటున్నాం సార్. కిడ్నీ అట్లే ఉండించుకుంటే నీకు ప్రాణాన్ని ఉంటుంది అని చెప్పినారు సార్.